తెలుగు రాష్ట్రాలే కాదు, ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా తన పార్టీ క్యాడర్ కోసం భారీ సభలను నిర్వహిస్తూ ఉంటుంది. దానికి సరైన వేదికగా ఆవిర్భావం రోజుని ఎంచుకుంటుంది. ఏపీలో చూస్తే janasena మార్చి పద్నాలుగు భారీ ఎత్తున ఆవిర్భావ సభను నిర్వహించి సత్తా చాటింది. ఒక విధంగా అది janasena క్యాడర్కి ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇక ఏప్రిల్ ఇరవై ఏడు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఏకంగా తన పార్టీ రజతోత్సవ సభను భారీ జన సందోహం మధ్యన నిర్వహించి గులాబీ దండుతో కొత్త ఆనందాన్ని నింపింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా వచ్చేది మేమే అన్న నిబ్బరాన్ని వారిలో కలిగించింది. గత ఏడాదన్నరగా ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఈ భారీ సభకు వచ్చి బిగ్ సౌండ్ చేశారు. దాంతో గులాబీ పార్టీ సంతోషం అంతా కడలి తరంగాలను తలపించింది. ఇక మే నెలలో చూస్తే ఏపీలో తెలుగుదేశం పార్టీ మహానాడు సభను అత్యంత ఘనంగా నిర్వహించబోతోంది. ఈ ఏడాది tdp కి నలభై మూడవ పార్టీ పండుగ, పైగా కడపలో నిర్వహించాలని చూస్తున్నారు. అక్కడ ఉన్న పులివెందుల్లో మహానాడు మూడు రోజుల వేడుకను అత్యంత ఘనంగా నిర్వహించాలని తలపుస్తున్నారు. దాంతో tdp శ్రేణుల్లో సరికొత్త జోష్ని మహానాడు నింపడం ఖాయం. ఇలా తెలుగునాట కీలక పార్టీలు అన్నీ తమ పార్టీ పండుగలను ప్రతి ఏటా ఖచ్చితంగా నిర్వహించుకుంటూ క్యాడర్లో రెట్టింపు పోరాట స్ఫూర్తిని నింపుతున్నాయి. మరి ఇలాంటి పార్టీ పండుగలకు వైసీపీ దూరంగా ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతోంది అన్నది చర్చగా ఉంది. వైసీపీ రెండు వేల ఇరవై రెండులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి పార్టీ మీటింగ్కి గుంటూరు వేదికగా జరిపింది. ఆనాటి సభలో jagan శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగిందని ప్రచారంలో ఉంది. ఆ తర్వాత ఈసీ నుంచి వచ్చిన అభ్యంతరాలతో దానిని విరమించుకున్నారని వార్తలొచ్చాయి. దానికంటే ముందు రెండు వేల పదిహేడులో ప్రతిపక్షంలో వైసీపీ ఉండగా ఒక భారీ పార్టీ సభను నిర్వహించారు. వైసీపీ పార్టీ సభలను ప్లీనరీగా పేర్కొంటూ నిర్వహిస్తారు. ఇలా చూస్తే కనుక మొత్తం వైసీపీ చరిత్రలో అత్యంత ఘనంగా పార్టీ జనసందోహం మధ్యన నిర్వహించిన సభలు ఈ రెండే కావడం విశేషం. మళ్ళీ ఆ స్థాయిలో ఎప్పుడు సభలు నిర్వహించలేదు. నిజానికి ప్రతి రెండేళ్లకో లేక మూడేళ్లకో పార్టీ సభ్యత్వ కార్యక్రమాలు నిర్వహించి బూత్ లెవెల్ నుంచి పార్టీలో కార్యవర్గాలు ఏర్పాటు చేసి రాష్ట్ర కార్యవర్గాలు నియామకం తరువాత పార్టీ సభలను నిర్వహించుకుంటే క్యాడర్ సజీవంగా ఉంటుంది. కొత్త నేతలు, కొత్త నెత్తురు వచ్చి పార్టీ మరింతగా బలపడుతుంది. అయితే వైసీపీ ఎందుకో సంస్థాగతంగా ఈ తరహా ఆలోచనలు చేసేందుకు పెద్దగా ఆసక్తి చూపించడం లేదని అంటున్నారు. ఈ రోజుకి పార్టీలో నామినేటెడ్ పదవులే ఉంటున్నాయి. అధినాయకత్వం పార్టీ నేతలకు పదవులు ఇస్తూ పనిచేయమని కోరుతుంది. అంటే పైనుంచి ఆదేశాలతోనే పార్టీ కార్యకలాపాలు అన్నమాట. దాంతో లీడర్కి క్యాడర్కి మధ్య అందమైన లింక్ అన్నది లేకుండా పోతుంది అని అంటున్నారు. ఇక ప్రతి ఏటా పార్టీ సభలు నిర్వహించి పార్టీ క్యాడర్ని ఉత్తేజం చేస్తే అది ఎంతో మేలు చేస్తుందని అంటున్నారు. అంతేకాదు, తమ బలం ఏమిటో తాము స్వయంగా అంచనా వేసుకోవచ్చు. అదే సమయంలో ప్రత్యర్థులకు కూడా దానిని చూపించొచ్చు. అలా పార్టీ నేతలతో క్యాడర్తో ఆత్మవిశ్వాసం నింపవచ్చు అని అంటున్నారు. మరి వైసీపీ ఈ దిశగా ఆలోచనలు చేస్తూనే వైసీపీ మిగిలిన పార్టీలతో ధీటుగా పోటీ పడగలుగుతుంది అంటున్నారు.